ప్రముఖ రచయిత అందెశ్రీ కన్నుమూత. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన అందెశ్రీ. ఫుంగ్వాంగ్ తుఫానుతో ఫిలిప్పీన్స్ అతలాకుతలం. 230 కిలోమీటర్ల వేగంతో వీస్తున్న గాలులు. తిరుమలలో అన్నప్రసాదం తిని ఆశ్చర్యపోయిన అంబటి, భోజనం అద్భుతంగా ఉందంటూ ప్రశంస. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ప్రముఖ కవి రచయిత అందెశ్రీ కన్నుమూశారు. 64 ఏండ్ల అందెశ్రీ కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆదివారం రాత్రి లాలాగూడలోని తన నివాసంలో ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయారు. దీంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన గాంధీ దవాఖానకు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన అందెశ్రీ రచించిన జయ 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 హే తెలంగాణ పాటను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గేయంగా గుర్తించింది. 1961 జూలై 18న ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తిలో అందెశ్రీ జన్మించారు. ఆయన అసలు పేరు అందే ఎల్లన్న. భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేశారు. పాఠశాల చదువు లేకుండానే కవిగా రాణించారు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే పాటతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అసువు కవిత్వ చెప్పటంలో దిట్ట అయిన అందెశ్రీ ప్రజాకవి, ప్రకృతి కవిగా ప్రసిద్ధి చెందారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. తన పాటలతో ప్రజలను ఉత్తేజితులను చేశారు.
తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ పాటతో ఎన్నో పాటలు రాశారు. కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ అందుకున్నారు. 2006లో గంగా సినిమాకు నంది పురస్కారం అందుకున్నారు. 2014లో Academy of Universal Global Peace doctorate, 2015లో దాశరథి సాహితీ పురస్కారం, రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం, 2022లో జానకమ్మ జాతీయ పురస్కారం, 2024లో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, లోక్నాయక్ పురస్కారం అందుకున్నారు. BreakingNews చూస్తున్నాం. ప్రముఖ కవి రచయిత అందెశ్రీ కన్నుమూశారు. 64 ఏండ్ల అందెశ్రీ కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆదివారం రాత్రి లాలగూడలోని తన నివాసంలో ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయారు. దీంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన గాంధీ దవాఖానకు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన అందెశ్రీ రచించిన జయ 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 హే తెలంగాణ పాటను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర గేయంగా గుర్తించింది. 1961 జూలై 18న ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తిలో అందెశ్రీ జన్మించారు. ఆయన అసలు పేరు అందే ఎల్లన్న. భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేశారు. పాఠశాల చదువు లేకుండానే కవిగా రాణించారు. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే పాటతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అసువు కవిత్వ చెప్పడంలో దిట్ట అయిన అందెశ్రీ ప్రజాకవి, ప్రకృతి కవిగా ప్రసిద్ధి చెందారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. తన పాటలతో ప్రజలను ఉత్తేజితులను చేశారు.
తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ పాటతో ఎన్నో పాటలు రాశారు. కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ అందుకున్నారు. 2006లో గంగ సినిమాకు నంది పురస్కారం అందుకున్నారు. 2014లో Academy of Universal Global Peace doctorate, 2015లో దాశరథి సాహితీ పురస్కారం, రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం, 2022లో జానకమ్మ జాతీయ పురస్కారం, 2024లో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, లోక్నాయక్ పురస్కారం అందుకున్నారు. బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. అనారోగ్యమే నిజమైన పేదరికమని, అందుకే ప్రజల ఆరోగ్యానికి తమ కూటమి ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. పేదలకు సేవ చేసే ప్రతి సంస్థకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఆయన హామీ ఇచ్చారు. గుంటూరు జిల్లా పెదకాకానిలోని శంకరకంటి ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సూపర్ స్పెషాలిటీ I care కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కంచి కామకోటి పీఠాధిపతి జగద్గురు శ్రీ శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామీజీ హాజరయ్యారు.
కల్పించే బాధ్యత ఈ
ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ 5 దశాబ్దాలుగా శంకరకంటి ఆసుపత్రి పేదలకు ఉచితంగా కంటి పరీక్షలు, ఆపరేషన్లు చేస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపడం అభినందనీయమన్నారు. మానవ సేవే మాధవ సేవ అనే స్ఫూర్తితో కంచిపీఠం దేశవ్యాప్తంగా ఆసుపత్రులు స్థాపించి అద్భుతమైన సేవలు అందిస్తోంది. 50 ఏళ్లలో 10 రాష్ట్రాల్లో 14 కంటి ఆసుపత్రులు నిర్మించి ఇప్పటి వరకు 30 లక్షల మందికి ఉచితంగా శస్త్రచికిత్సలు చేయటం సాధారణ విషయం కాదు అని ప్రశంసించారు.
గుంటూరులో 2003 నుంచి సేవలందిస్తున్న ఈ ఆసుపత్రి ద్వారా 4 లక్షలకు పైగా ఉచిత సర్జరీలు జరిగాయని తెలిపారు.
ప్రాక్టీషనర్స్ ఉంటారో ప్రతి ఒక్కరి ఆరోగ్యం చాలా ముఖ్యం. నేను ఇక్కడికి వచ్చినప్పుడు హెల్త్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అందుకే ఈ ప్రభుత్వం ఒక వినూత్నంగా ఆలోచించాం. యూనివర్సల్ హెల్త్ కవరేజ్ తీసుకొచ్చాం. ఈ రాష్ట్రంలో ఉండే చిన్న పెద్ద అందరికీ 2,50,000 రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా పేదవాళ్ళందరికీ 25 లక్షల వరకు విలువైన వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వ విధానంతో ముందుకు పోతున్నాం. ఇంకొక పక్క మీరు ఒక్కసారి చూస్తే ఒక మంచి ప్రాజెక్ట్ని తీసుకొచ్చాం, సంజీవని. అంటే నా ఆలోచన ఒకటే, శంకరాయ హాస్పిటల్ ఏ విధంగా అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మెరుగైన సేవలు రోగులకు అందిస్తున్నారు, నేను కూడా ఆలోచించేది ప్రపంచంలో ఎక్కడ ఆరోగ్యానికి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే అది రోగి ఇంటి దగ్గరనే అతనికి ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా ఈ సంజీవని ప్రాజెక్ట్ పనిచేయబోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మంది ప్రజల యొక్క హెల్త్ రికార్డ్స్ అన్ని ఆన్లైన్లో పెట్టి డిజిటలైజ్ చేసి హాస్పిటల్స్ కానీ, అదే మాదిరిగా ఎవరైతే ప్రాక్టీషనర్స్ ఉంటారో ఏఎన్ఎం వరకు ఆన్లైన్లో ఉంటారు. బిల్ గేట్స్ సహకారంలో వాడు ఫౌండేషన్ ద్వారా ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ కానీ టెక్నాలజీ వాళ్ళు తీసుకొస్తారు. ఇప్పటికే ఒక పైలట్ ప్రాజెక్ట్ జరుగుతూ ఉంది. ఈ ప్రాజెక్ట్ గాని వస్తే రాబోయే రోజుల్లో ప్రపంచానికి ఆరోగ్య విషయంలో ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్గా తయారవుతుంది. ప్రతి ఒక్కరి ఆరోగ్యం చాలా ముఖ్యం. నేను
రైట్, BreakingNews చూద్దాం. ఫిలిప్పీన్స్ ను మరో పెను తుఫాను అతలాకుతలం చేస్తోంది. ఇటీవలే కల్మేగి తుఫాను సృష్టించిన విధ్వంసం నుంచి కోలుకోకముందే ఫుంగ్వాంగ్ అనే సూపర్ టైఫూన్ దేశంపై విరుచుకుపడింది. ఉదయం అరోరా ప్రావిన్స్లోని దినాలుగాన్ పట్టణం వద్ద ఇది తీరం దాటింది. ఆ సమయంలో గంటకు 185 కిలోమీటర్ల సుస్థిరమైన వేగంతో గాలులు వీచాయని, వాటి తీవ్రత గరిష్టంగా గంటకు 230 కిలోమీటర్ల వరకు చేరిందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
ఇటీవల కాలంలో ఫిలిప్పీన్స్ ను తాకిన అత్యంత శక్తివంతమైన తుఫాన్ ఇదేనని నిపుణులు చెబుతున్నారు. ఫుంగ్వాంగ్ దాదాపుగా 1800 కిలోమీటర్ల వెడల్పున విస్తరించి ఉండటంతో దేశంలోని మూడింట రెండొంతుల భూభాగాన్ని ప్రభావితం చేయొచ్చని అంచనా వేస్తున్నారు. కాగా అక్టోబర్ 7న సంభవించిన కల్మేగి తుఫాను కారణంగా ఇప్పటికే 224 మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మరో భారీ విపత్తు ముంచుకు రావడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. రైట్ బులెటిన్లో మరో BreakingNews చూద్దాం. వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సందర్భంగా అన్నప్రసాదం స్వీకరించి దాని నాణ్యతపై ప్రశంసలు కురిపించారు. తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనంలో అందించే భోజనం నాణ్యత చూసి తాను ఆశ్చర్యపోయానని తెలిపారు. గతంలో కంటే భోజనం అద్భుతంగా చాలా రుచికరంగా ఉందని పేర్కొన్నారు. రుచికరంగా ఉండటమే కాకుండా వంటశాల, భోజన ప్రదేశం చాలా శుభ్రంగా నిర్వహిస్తున్న తీరు తనను ఎంతగానో ఆకట్టుకుందని కొనియాడారు. ప్రతిరోజు దాదాపు 90,000 మంది భక్తులకు అన్నదానం చేస్తున్న నిర్వహణ తీరుపై సంతృప్తి వ్యక్తం చేశారు. భక్తులందరూ తప్పకుండా ఈ ప్రసాదం స్వీకరించాలని విజ్ఞప్తి చేశారు.
ప్రసాదశాలకు వెళ్ళి అక్కడ భోజనం చేయాలని అనిపించింది. ఆ తర్వాత సుమారుగా 1 గంట ప్రాంతంలో అందరం కలిసి అన్నప్రసాదశాలకు వెళ్ళాం. అక్కడే భోజనం కూడా చేశాం. అంటే భోజనం అనడం కంటే అది భగవంతుని ప్రసాదం.
చాలా అద్భుతమైన భోజనం అది, చాలా రుచికరమైనటువంటి భోజనం. ఆ భోజనశాల ఎంతో నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, హైజీనిక్గా ఉంది. భోజనం కూడా చాలా రుచికరంగా ఉన్నటువంటి భోజనం. తిని చాలా తృప్తి పడ్డామని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అది ఎలా మేనేజ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. రోజుకి కనీసం అంటే కనీసం 90,000 మందికి అక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. సరే, ఇంకా కొన్ని సందర్భాల్లో, ప్రత్యేకమైన సందర్భాల్లో, బ్రహ్మోత్సవాలు ఇంకా రష్గా ఉన్న సందర్భాల్లో 1,30,000 నుంచి 1,40,000 వరకు కూడా భక్తులు భోంచేసేటటువంటి అవకాశం అక్కడ ఉంటుంది. చాలా సందర్భాల్లో అలా భోజనం కూడా చేస్తున్నారు.
BreakingNews చూస్తున్నాం. మానవత్వం చూపడంలో మాత్రమే కాదు, తప్పు చేసిన వారిని సుతిమెత్తంగా హెచ్చరించడంలోనూ మంత్రి సవిత వెనుకాడరు. తాగి ప్రయాణికులతో కూడిన ఆటోను ఇష్టారాజ్యంగా నడుపుతున్న వ్యక్తిని మందలించారు మంత్రి సవిత. మనుషుల ప్రాణాలతో చెలగాటమాడటం సరికాదంటూ హెచ్చరించి ఆ మందుబాబును పోలీసులకు అప్పగించారు. తనకెందుకులే అని నిర్లక్ష్యం చూపకుండా ఓ ప్రజాప్రతినిధిగా, సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తిగా మనిషి ప్రాణాలకున్న విలువను తెలుపుతూ తాగి ఆటో నడుపుతున్న మందుబాబుపై కఠినంగా వ్యవహరించిన మంత్రి సవితను స్థానికులు కొనియాడారు. వివరాల్లోకి వెళితే, అనంతపురంలో నిర్వహించిన కార్యక్రమంలోని పాల్గొని పెనుకొండకు మంత్రి సవిత తిరుగు పయనమయ్యారు. పెనుకొండ పట్టణంలోకి మంత్రి కాన్వాయ్ ప్రవేశించిన సమయంలో ఓ ఆటో డ్రైవర్ ఇష్టారాజ్యంగా వాహనం నడుపుతున్నాడు. కాన్వాయ్కు కూడా పదే పదే అడ్డంగా వస్తూ ఉండటంతో అనుమానంతో మంత్రి సవిత ఆటోను ఆపారు. మద్యం మైకంలో ఉన్నటువంటి డ్రైవర్ను గుర్తించి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాగి ఆటో నడపడం వల్ల నీతో పాటు వాహనంలో ఉన్న ప్రయాణికులు రోడ్డుపై వెళ్లే వారి ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంది అంటూ డ్రైవర్పై మండిపడ్డారు. పెనుకొండ పట్టణ ఎస్ఐ వెంకటేశ్వర్లను పిలిచి తాగి వాహనం నడుపుతున్న ఆటో డ్రైవర్పై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మంత్రి సవిత ఆదేశించారు. మంత్రి ఆదేశాలతో ఆటోతో పాటు మందుబాబును పోలీసులు పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారు.
డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా?
వాడి పరిస్థితి ఏమో చూడు. ఎంత మంది జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నారు మీరు? ప్యాసింజర్ ఉన్నారు, నువ్వు దూరుతాను, రేపొద్దున జరగరాదు జరిగితే ప్యాసింజర్లు నువ్వు తాగి బండి తోలితే టేక్ ఇమీడియట్ యాక్షన్. ఏందయ్యా తాగి నువ్వు బండి తోలేది? బండి తోలి తాగి బండి తోలి నీ జీవితం కాదు, ఇంతమంది జీవితాలతో ఆడుకుంటావా నువ్వు? బండి జీవితం అంతమందితో ఏదాన్ని గుద్దితే ఎవరు దిక్కు? నువ్వు తాగి తోలేది మధ్యలో మాకు భరోసా అయ్యేది. ఎవరిదన్నా కాదయా, నువ్వు తాగి బండి తోలితే ఆ పక్క జనాలకి ఏం జవాబు చెప్పాలి మేము? ప్యాసింజర్లు ఏం కావాలా?
శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం చినంచెల గ్రామంలో వైఎస్ఆర్సీపీ సర్పంచి బొమ్మిడి దుర్యోధన అధ్యక్షతన కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి అప్పల్రాజు మాట్లాడుతూ వైసీపీ హయాంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చామని, ప్రతి గ్రామానికి రోడ్లు వేయించామని, అలాగే ఇంటింటికి మంచినీటి కుళాయిలు, కిడ్నీ హాస్పిటల్స్ పెట్టించామని గుర్తు చేశారు. ఎన్ని మంచి పనులు చేసినా నాపై అక్రమంగా కేసులు పెట్టి స్టేషన్లో గంటల కొద్దీ కూర్చోపెడితే మనం తగ్గుతామా అంటూ ఎద్దేవా చేశారు. ప్రజలందరి అభిమానం ఉన్నంత వరకు ఎవ్వరూ ఏమీ చేయలేరన్నారు. మన పార్టీ ప్రజలకి మంచి చేసే పార్టీ, కూటమి ప్రభుత్వం ప్రజలను ముంచే పార్టీ అని విమర్శించారు.
ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళకి ఇంకొక పని లేదు. ఎవరి మీద కేసులు పెట్టించాలా, ఎవరు పోలీస్ స్టేషన్లు పిలాలా, ఎవరికి జైల్లో పెట్టించాలా అన్నటువంటి పని తప్ప ఈ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి వాళ్ళకి ఎలాంటి అవగాహన లేకపోతే ఎలాంటి ఆతృత లేదని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మరి పోతే అన్నీ ఆల్రెడీ యూరియా గురించి అన్ని చెప్పాడు. యూరియా గురించి మీరు అందరూ పోరాటం చేశారు. ఇలాంటి పోరాటం మేము ఏమి చేసాం? మీ కరెంట్ ఛార్జీలు పెంచారు. కరెంట్ ఛార్జీలు పెరిగిపోయలేదా? మీ ఆశీర్వాదంతో, మీ ప్రేమాభిమానాలతో 151 సీట్లతో మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పాదయాత్రలోనే మీలాంటి వాళ్ళందరూ చెప్పారే, బాబు మా పిల్లల్ని ఓ డాక్టర్ చేద్దామంటే సీట్లు లేవు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో మేము చదివించుకోలేకపోతున్నాము, మా బాధలు మేము ఎవరికి చెప్పుకోవాలి అని చెప్తే మన నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఇచ్చారు తెలుసమ్మా? ఎన్ని?
పెద్దపల్లి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ మైదానంలో 3 రోజుల పాటు నిర్వహించిన 58వ Telangana senior inter district kho kho championship ఘనంగా ముగిసింది. ఈ పోటీలను పెద్దపల్లి జిల్లా ఖోఖో అసోసియేషన్ ఆధ్వర్యంలో Telangana Kho Kho association sports authority of Telangana, Telangana Olympic association సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు. 3 రోజుల పాటు రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి జట్లు అత్యుత్తమ ప్రతిభ కనబర్చి ప్రేక్షకులను అలరించారు. తుది పోరులో ఉత్కంఠభరితంగా జరిగిన పోటీలో విజేత జట్లు మెరిశాయి. విజేతలకు ట్రోఫీలు, సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ పెద్దపల్లిలో ఇంత పెద్ద స్థాయి రాష్ట్ర పోటీలు విజయవంతంగా జరగటం తమకు గర్వకారణమని, జిల్లాలో ఖోఖో క్రీడకు మరింత ప్రాధాన్యం పెరగాలన్నారు.
ఏ సరిపోతుంది పాయింట్ ఒక 5.
రండి, డాష్ రైట్ సైడ్ రండి సార్. టెక్నికల్ అఫీషియల్ మిడిల్ లో ఎవరు ఉన్నా కూడా డాష్ రైట్ సైడ్ రండి అందరు.
ఏ సరిపోతుంది పాయింట్ ఒక 5.
రండి, డాష్ రైట్ సైడ్.
ప్రొద్దుటూరు పట్టణంలోని ముక్తిరామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాస వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేకువజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. శివపార్వతీ దేవతలను జగత్తుకి తల్లిదండ్రులుగా భావించి వారి కృప కోసం ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. సుప్రభాత సేవలతోటి కార్యక్రమాలు ప్రారంభమై మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం ఘనంగా జరిగింది. అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించగా ఆలయ ప్రాంగణం ఓం నమ శివాయ నినాదాలతో మార్మోగాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకుడు మాట్లాడుతూ శివకేశవుల భేదము లేకుండా కార్తీక మాసం శ్రీ మహావిష్ణువు పరమేశ్వరులకు సమానంగా ప్రీతికరమైన మాసమని పురాణాల్లో చెప్పబడిన విషయాన్ని పురస్కరించుకుని భక్తులు ఆధ్యాత్మికంగా సంతృప్తి వ్యక్తం చేశారన్నారు. భక్తుల ఉత్సాహం, విశ్వాసం వల్ల శివాలయం ఆధ్యాత్మిక శక్తితో నిండిపోయిందన్నారు.
శ్రీ రాజరాజేశ్వర సమేత ముక్తిరామలింగేశ్వర స్వామి దేవస్థానం ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క రామేశ్వర దేవస్థానంలో చాలా వైభవంగా జరుగుతుంది. ఈ కార్తీక మాసం అనేది శివుడికి చాలా ప్రీతికరం. ఈ కార్తీక మాసంలో వేలాది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. మరి కార్తీక మాసంలో చాలా మంది ముత్తైదులు, ఆడవాళ్ళు వచ్చేసి స్వామివారికి ప్రీతికరంగా కార్తీక దీపం వెలిగిస్తారు. మరి దీపం ఎందుకు వెలిగిస్తారంటే ధనధాన్యాలను కావాలని చెప్పేసి, సిరి సంపద పొందాలని చెప్పేసి, అలాగే వారి యొక్క కుంకుమ చూర్ణాన్ని దేవుడు ఇవ్వాలని చెప్పేసి స్వామివారికి ప్రీతికరంగా ఆ యొక్క కార్తీక దీపం వెలిగించేసి కార్తీక పురాణాలు చదువుకుంటూ ఈ యొక్క కార్తీకాన్ని చాలా వైభవంగా అందరూ కూడా కార్తీక మాసం జరుపుకుంటారు అన్నమాట. శ్రీ రాజరాజేశ్వర సమేత విద్యరామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఈ యొక్క
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.